ఆంధ్ర యువతిపై అత్యాచారం చేసినటువంటి ఇద్దరు తమిళ పోలీసుల్ని డిస్మిస్ చేయడం జరిగింది. తమిళనాడులో ఆంధ్రప్రదేశ్కు చెందిన యువతిపై అత్యాచారానికి పాల్పడిన ఇద్దరు పోలీసులను రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల నుంచి తొలగించింది. చిత్తూరు జిల్లాకు చెందిన ఓ యువతి తన పెంపుడు తల్లితో కలిసి సరుకు వ్యాన్లో టమాటాలు, అరటికాయలు తీసుకుని గత నెల ముప్పైన తెల్లవారుజామున రెండున్నర గంటల సమయంలో తిరువన్నామలైకి వచ్చారు. ఏందల్ రింగ్ రోడ్ లో వెళ్తుండగా తిరువన్నామలై తూర్పు police station special grade one constable Sundar, grade two constable Suresh Raju ఆ వాహనాన్ని ఆపి తనిఖీ చేశారు. అందులోని మహిళలను సమీపంలోని సమీపంలోని తోటలోకి తీసుకెళ్లారు. పెంపుడు తల్లి కళ్ళెదుటే కుమార్తెపై అత్యాచారానికి పాల్పడి పారిపోయారు. బాధితురాల్ని స్థానికులు తిరువన్నామలై ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ వైద్యులు పోలీసులకు సమాచారం అందించడంతో బాధితుల నుంచి ఫిర్యాదు తీసుకున్నారు. దర్యాప్తు జరిపి నిందితులైన ఇద్దరు కానిస్టేబుల్ అరెస్టు చేశారు. అదే రోజు వారిని జిల్లా ఎస్పీ సుధాకర్ సస్పెండ్ చేయగా వారిద్దరిని ఉద్యోగాల నుంచి తొలగిస్తూ తాజాగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.